హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో అనౌన్స్ చేసినటువంటి ఈ పోలీస్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ పోలీస్ నోటిఫికేషన్లో మనకి ఎస్ఐ మరియు పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషను అనౌన్స్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ జరిగింది. ఈవెంట్స్ అండ్ మెయిన్స్ అనేది మనకి జరగాల్సి ఉంది. మరి ఈసారి ఒకవేళ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే, ఓకేనండి, క్యాన్సిల్ అయితే ఒకవేళ కొత్త నోటిఫికేషన్ వచ్చినట్టయినా, లేకపోతే ఈ ప్రిలిమ్స్ నోటిఫికేషన్ ఏదైతే ప్రిలిమ్స్ ఉందో దీని కొనసాగింపుగా మెయిన్స్ అనేది కండక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక, ఈ పరీక్షల్లో ప్రధానంగా ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది సాధారణంగా అది అంత సులువైనటువంటి పరీక్ష అయితే కాదు. ఏపీ కానిస్టేబుల్ కానీ ఏపీ ఎస్ఐ కానీ. కానిస్టేబుల్ పేపర్ ఎస్ఐలా ఉంటుంది, ఎస్ఐ పేపర్ గ్రూప్ 2లా ఉంటుందన్నమాట. సో దీని యొక్క లెంత్ అండ్ దీని యొక్క డెప్త్ అనేది చాలా ఎక్కువ. APPSC అంటేనే వాస్తవానికి కష్టం, అందులో కట్ ఆఫ్లు ఎక్కువ, దాంతోపాటు కంటెంట్ ఎక్కువ, సిలబస్ ఎక్కువ, డెప్త్ కూడా చాలా ఎక్కువ. మరి ఈసారి 2024 సంవత్సరానికి గాను ఎస్ఐ మరియు పీసీకి సంబంధించినటువంటి ఓవరాల్ సిలబస్లోనే మీ జాబ్ డిసైడింగ్ సబ్జెక్ట్ వచ్చేసరికి బయాలజీగా మనకు కనబడతా ఉంది. ఎందుకంటే మీరు అందరూ కూడా ఎస్ఐ పేపర్ కానీ పీసీ పేపర్లో ఉన్నటువంటి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలు, బయాలజీ ప్రశ్నలు ఒకసారి గమనిస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట. మరి ఈ బయాలజీ ప్రశ్నలను పూర్తి స్థాయిలో మనం కవర్ చేయాలంటే కనుక, అంటే వీటిని ఆన్సర్ చేయడానికి చాలా కష్టం అనమాట. ఏపీ కానిస్టేబుల్ బయాలజీ పేపర్ వచ్చేసరికి, బయాలజీకి వచ్చేసరికి, ఎందుకంటే సాధారణంగా మీరందరూ కూడా కోచింగ్ సెంటర్స్కి వెళ్ళిన తర్వాత అందరూ కామన్గా నేర్చుకున్నటువంటి అంశాలు ఏవంటే ఈ వ్యవస్థలు బాగా చదువుతారు, అదేవిధంగా ఈ పోషణ అనే టాపిక్ నుంచి విటమిన్స్ బాగా చదువుతారు. సాధారణంగా ఎవరైనా చేసేది అదే, అంతే కదా. కానీ ఒకసారి మీరు గమనిస్తే కనుక ఈ ఎస్ఐపిసిలో ఈ టాపిక్స్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చినటువంటి నోట్స్లో నుంచి ప్రశ్నలు అడగడం అనేది ఆ రోజులు పోయాయని నేను చెప్తాను. ఎందుకంటే వాస్తవానికి బయాలజీకి వచ్చేసరికి కోచింగ్ సెంటర్లలో కూడా మహా అయితే ఒక 8 రోజులు, ఇంకా గట్టిగా అయితే ఒక 10 రోజుల దాకా చెప్తారేమో. 10 రోజుల బాగా డెప్త్గా చెప్తే 10 వ్యవస్థలు కంప్లీట్ అవుతాయి, ఓకేనా. అయితే నేను ఈ వీడియోతో మీ ముందుకు రావడగల ఉద్దేశం ఏంటంటే, మీరు బయాలజీ చాలామంది ఏ ఇన్స్టిట్యూట్ మెటీరియల్కో ఏ కోచింగ్ సెంటర్లో ఇచ్చినటువంటి మెటీరియల్కి మీరు అంకితం అయిపోతూ ఉంటారు, అదే చదువుతూ ఉంటారు చాలామంది. మరి నేనేమంటా ఉంటే, నేను నా యొక్క బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఈ ఏపీ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ బయాలజీ మనకి పూర్తి స్థాయిలో మనం ఫుల్ మార్క్స్ తెచ్చుకోవాలంటే కనుక పేపర్లోని మనం ఖచ్చితంగా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ అనేది చదవాల్సిందే. ఆంధ్రాకు సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్. దీనికి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కూడా సరిపడవు, అర్థమైందా? ఈ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ ఏపీలో ఉన్నటువంటి బయాలజీ ఇంటర్మీడియట్ ఏపీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ పుస్తకాలకి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కూడా సరిపడవు అనమాట. అంత ఎక్కువ నాలెడ్జ్, అంత ఎక్కువ సబ్జెక్ట్ ఉన్నటువంటి పుస్తకాలు. మరి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ ప్రధానంగా కానిస్టేబుల్ ఎస్ఐలో కనుక మనం ఖచ్చితంగా బయాలజీ ఫుల్ మార్క్స్ తెచ్చుకోవాలంటే 8th, 9th, 10th అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి బయాలజీ పాఠాలన్నీ మనం చదవాల్సిందే. ఎందుకంటే చాలామంది ఎంపీసీ బ్యాక్గ్రౌండ్తో స్టూడెంట్లు ఉంటారు, అదేవిధంగా సిఈసి బ్యాక్గ్రౌండ్తో ఉంటారు, హెచ్ఈసి బ్యాక్గ్రౌండ్తో ఉంటారు, అదేవిధంగా బైపీసీ, దాన్ని బీపీసీ అంటారు ఇప్పుడు, ఓకేనా? సో ఈ బ్యాక్గ్రౌండ్తో ఉంటారు. గమనిక ఏంటంటే ఇంటర్మీడియట్లో బైపీసీ ఉన్నంత మాత్రం ఏపీ కానిస్టేబుల్ బయాలజీ సాల్వ్ చేస్తారంటే అది భ్రమే. ఒకవేళ ఇంటర్మీడియట్లో ఎంసెట్ కానీ నీట్ కానీ రాసి దగ్గరలో ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ కానిస్టేబుల్లో ఈ ప్రిపరేషన్ ఈ ప్యాటర్న్లో ఉంటే చేయగలరేమో. కానీ సాధారణంగా ఇంటర్మీడియట్ ఏదో చిన్న చిన్న కాలేజీల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో, లేకపోతే పూర్తి స్థాయిలో ఎంసెట్ నీట్ ప్రిపరేషన్ ప్యాటర్న్ లేకుండా మామూలుగా సాదాసీదాగా ఇంటర్మీడియట్ చదివి వచ్చిన వాళ్ళు అయితే ఈ కానిస్టేబుల్ పేపర్ని సాల్వ్ చేయడం కష్టం. కాబట్టి ఇది అందరికీ కష్టమే బయాలజీకి వచ్చేసరికి. మరి దీన్ని ఇంత ఈజీగా చదవాలంటే పూర్తి స్థాయిలో ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ మీద ఉన్నటువంటి అంశాల మీద అవగాహన ఉండాలి. అదేవిధంగా ఈ కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఈ బయాలజీ టెక్స్ట్ బుక్ నుంచి కాన్సెప్చువల్ స్టడీ అనేది చాలా అవసరం. అంటే బట్టి పట్టే పద్ధతికి మనం చరమగీతం పాడాలి, బట్టి పడితే కుదరదు. ఇప్పుడు ఏపీ కానిస్టేబుల్లో మనం ఖచ్చితంగా సక్సీడ్ అవ్వాలంటే కనుక. మరి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ల్లోని ప్రధానంగా ఎక్కువ ప్రశ్నలు, యాక్చువల్లీ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ మొత్తం చదవాలా బయాలజీ టెక్స్ట్ బుక్లు అని మీకు డౌట్ రావాలి. మరి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లు మొత్తం చదవాల్సిన అవసరం లేదు, కొన్ని పాఠాలను మనం చదువుకుంటే సరిపోద్ది అనమాట, ఓకేనా? మనకి ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఇలా 2 సంవత్సరాల టెక్స్ట్ బుక్లు కనిపిస్తాయి, ఓకేనా? అందులో ఫస్ట్ ఇయర్ బాటనీ చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా ఫస్ట్ ఇయర్ జువాలజీ చాలా ఇంపార్టెంట్, మరి అదేవిధంగా సెకండ్ ఇయర్ జువాలజీ, ఓకేనా? సెకండ్ ఇయర్ జువాలజీ ఈ పుస్తకాల్లో అధిక ప్రాధాన్యత కలిగినవి. బాటనీకి వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ ఉంది, సెకండ్ ఇయర్ ఉంది. వీటిలో ఎక్కువగా ప్రశ్నలు ఏ టెక్స్ట్ బుక్లోంచి వస్తాయి అంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మనకి ఎక్కువగా కానిస్టేబుల్లో అడిగే ప్రశ్నలు ఏంటంటే ఫస్ట్ ఇయర్ బాటనీ నుంచి సెకండ్ ఇయర్ జువాలజీ నుంచి ఎక్కువ ప్రశ్నలు అడుగుతాడు. మరి ఫస్ట్ ఇయర్ బాటనీ నుంచి మొక్కలు, పుష్పించే మొక్కలలో స్వరూప శాస్త్రం అంటే మార్ఫాలజీ ఇన్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనే టాపిక్ బాగా అవసరం. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో నుంచి బాటనీలో నుంచి ఇంకోటి ఏంటంటే వృక్షరాజ్యం, ఓకేనండి. వృక్షరాజ్యం అనే టాపిక్ ఏదైతే ఉందో ఈ టాపిక్ నుంచి ప్రశ్నలు పక్కాగా వస్తూ ఉంటాయి. ఓకేనా? ఈ స్వరూప శాస్త్రం వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో మనకు అవగాహన ఉండాలి. మరి జువాలజీకి వచ్చేసరికి అండి, ఇంటర్మీడియట్ జువాలజీకి వచ్చేసరికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలోనైతే కనుక మనం బాగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే జీవుల వైవిధ్యం, జీవుల వైవిధ్యం, యానిమల్ డైవర్సిటీ 1, 2 అని ఉంటాయి. ఓకేనా? జీవుల వైవిధ్యం 1, జీవుల వైవిధ్యం 2, ఇది చాలా ఇంపార్టెంట్ ఇంటర్మీడియట్ జువాలజీలో. అదేవిధంగా ఇంటర్మీడియట్ జువాలజీ పార్ట్లోనే ఎకాలజీ ఉంటుంది. ఓకేనా? ఆవరణ శాస్త్రం. ఓకేనా? ఎకాలజీ మీద మనకు బాగా అవగాహన ఉండాలి. ఓకేనా? మనకు తెలుసు కదా లిమ్నెటిక్ జోను, ఓకేనమ్మా, తర్వాత లిటోరల్ జోను, ఇలా రకరకాల ప్రశ్నలు గతంలో కానిస్టేబుల్ అడగడం జరిగింది. ఓకేనా ఏమా? ఇలాంటివి ఎకాలజీ మీద కాస్త అవగాహన ఉండాలి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జువాలజీకి వచ్చేసరికి. బాటనీకి వచ్చేసరికి వృక్షాలలో పుష్పించే మొక్కల్లో స్వరూప శాస్త్రం, అదేవిధంగా వృక్షరాజ్యం మీద మనకి బాగా గ్రిప్ ఉండాలన్నమాట. ఓకేనా? మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీకి వచ్చేసరికి మనకి ఇంకొకటి ఏంటంటే బాటనీ పార్ట్ నుంచి బయోటెక్నాలజీ, జీవశాస్త్రీయ సాంకేతికత, బయోటెక్నాలజీ. మరి బాటనీ నుంచి జెనెటిక్స్ అంటే జన్యుశాస్త్రం. ఈ ప్రశ్నలు లేకుండా, జన్యుశాస్త్రం మీద ప్రశ్నలు లేకుండా ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ పేపర్ ఉండదు. అదేవిధంగా బయోటెక్నాలజీ, వీటి మీద బాగా మనం దృష్టి పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? బయోటెక్నాలజీ, జెనెటిక్స్ వీటి మీద మనం బాగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బయోటెక్నాలజీ, జెనెటిక్స్ చదవకుండా ఎగ్జామ్కి వెళ్ళొద్దు. మరి ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బాటనీకి వచ్చేసరికి స్వరూప శాస్త్రం, ఇది ఇక్కడ వృక్షరాజ్యం. మరి intermediate first year text book వచ్చేసరికి యానిమల్ డైవర్సిటీ 1, జీవుల వైవిధ్యం 1, 2. తర్వాత ఎకాలజీకి వచ్చేసరికి లిమ్నెటిక్, లిటోరల్ జోన్ అంటే ఎకాలజీ పార్ట్ మీరు చదువుకుంటారు. సెకండ్ ఇయర్ జువాలజీకి వచ్చేసరికి,
సరే, ఇప్పుడు వచ్చేసి క్లాస్ ఉంటుంది.
ఓకేనా, గుర్తుపెట్టుకోండి,
అయితే రేపు క్లాస్ చూడండి, ఇప్పుడు నచ్చింది అనుకో, ఇది నచ్చింది, అది అపార్ట్మెంట్ కాబట్టి 5 ఫ్లోర్స్ 10 ఫ్లోర్స్ లేదు కదా.
సెకండ్ ఇయర్ జువాలజీకి వచ్చేసరికి మనము దేని మీద బాగా అవగాహన ఉండాలి?
బాగుంది కాబట్టి మీరు మాట్లాడండి, బాగుంది అంటే ఇంట్లో ఉన్నది పెట్టుకుంటుంది.
సెకండ్ ఇయర్ జువాలజీలో ఈ వ్యవస్థల మీద బాగా అవగాహన ఉండాలి మీకు. వ్యవస్థలు అంటే most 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 important. ఓకేనా? ఈ సెకండ్ ఇయర్ జువాలజీలో మనకి టెక్స్ట్ బుక్లో పాఠాలు తీసుకుంటే ఎనాటమీ అండ్ ఫిజియాలజీ అని ఉంటాయి.
ఓకేనా? ఎనాటమీ అండ్ ఫిజియాలజీ. ఓకేనా? ఎనాటమీ అంతర్నిర్మాణ శాస్త్రం మరియు శరీర ధర్మశాస్త్రం. ఓకేనండి. అంతర్నిర్మాణము అంటే ఎనాటమీ అండ్ ఫిజియాలజీ మీద బాగా అవగాహన ఉండాలి. ఇంటర్మీడియట్ జువాలజీలో సెకండ్ ఇయర్లో ఈ వ్యవస్థల అన్ని పాఠాల మీద మనకు అవగాహన ఉండాలండి. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? మరియు సెకండ్ ఇయర్ జువాలజీకి వచ్చేసరికి ఇంకా మీకు ప్రశ్నలు ఎక్కడ కనిపిస్తూ ఉంటాయంటే ఇమ్యూన్ సిస్టమ్. ఇమ్యూన్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక వ్యవస్థ, వ్యాధి నిరోధక శక్తి కలగనటువంటి ఇమ్యూన్ సిస్టమ్, వ్యాధి నిరోధక శక్తికి సంబంధించినటువంటి అంశాలు, అంటే ఇమ్యూన్ సిస్టమ్ మీద బాగా అవగాహన ఉండాలి. అండ్ సెకండ్ ఇయర్ జువాలజీలో ఇంకా important bio, that means applied biology, అనువర్తన జీవశాస్త్రం. ఓకేనా? అప్లైడ్ బయాలజీ అనువర్తన జీవశాస్త్రం అంటే ఇక్కడ ఎంఆర్ఐ స్కాన్ అంటే ఏంటి, సిటీ స్కాన్ అంటే ఏంటి, ఓకేనమ్మా. అదేవిధంగా ఈసీజీ అంటే ఏంటి, ఈఈజీ అంటే ఏంటి, ఓకేనా. ఎంఆర్ స్కాన్ అంటే ఏంటి, ఎంఆర్ఐ స్కాన్ అంటే ఏంటి, సిటీ అంటే ఏంటి, ఇలా రకరకాల అంశాలు అనేవి ఈ అప్లైడ్ బయాలజీలో ఉంటాయి. అదేవిధంగా ఇదే అప్లైడ్ బయాలజీలో లైవ్ స్టాక్, పశు సంవర్ధక శాఖ గురించి ఇంపార్టెంట్. అది క్వశ్చన్స్ ఇక్కడ రేర్లండి, మిగతా ఏరియాస్లో ఎక్కువ వచ్చేస్తాయి. So intermediate botany zoology text బుక్ని మీరు నీట్గా అంటే కొట్టిన పిండిలాగా ఉంటే గనక కానిస్టేబుల్లోని ఉద్యోగం, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడానికి మీరు పూర్తి స్థాయిలో అర్హులు, అవగాహన ఉన్న వాళ్ళు అవుతారు. అంతే తప్ప ఇక్కడ రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్టు కానీ లేకపోతే ఎస్ఎస్సికి ప్రిపేర్ అయినట్టు కానీ మీరు ప్రిపేర్ అయితే కనుక ఎస్ఎస్సి రైల్వే స్థాయిలో మీరు బయాలజీ ప్రిపేర్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ కానిస్టేబుల్లో 10 ప్రశ్నలు ఇస్తే కేవలం మీరు 2 ప్రశ్నలు ఏదో ఒక ప్రశ్నే పెట్టగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందండి? అంటే రైల్వే ఎస్ఎస్సి దృష్టిలో పెట్టుకుని మీరు ప్రిపేర్ అయితే 1 లేదా 2 క్వశ్చన్లే మీరు ఆన్సర్ చేయగలుగుతారు ఏపీ కానిస్టేబుల్కి లేదా ఎస్ఐకి. నేను మళ్ళీ నా దగ్గర కోర్సు ఉంది కొనండి అది ఇది అని చెప్పి నేను చెప్పను, ఎందుకంటే రైల్వే ఎస్ఎస్సి యొక్క డెప్త్ వేరు, కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ డెప్త్ వేరు. కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ అంటే ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ మీరు చదువుకున్నట్టే మళ్ళీ తిరిగి రెండోసారి అంత డెప్త్గా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకేనా? సో ఇన్ఫ్యాక్ట్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించిన బయాలజీ క్లాసెస్ అనేవి ఏవైతే ఉన్నాయో నా దగ్గర ఆల్రెడీ 6th class నుంచి 10th దాకా ఉన్నాయి. ఇంటర్ ఇన్ ఫ్యూచర్లో అంటే కానిస్టేబుల్కి సంబంధించి, ఓకేనా, ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ యాడ్ చేసే ఆలోచన ఉంది. అది మీ బట్టి, మీ అవసరాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? అది ఆలోచిద్దాం తర్వాత. సరే, ఇలా బాటనీ జువాలజీ మీరు పూర్తి స్థాయిలో చదువుకుంటే అవగాహన ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే డయాగ్రామ్ బేస్డ్ ప్రశ్నలు అనేది చాలా అవసరం. ఏపీ కానిస్టేబుల్లోనే ఏంటంటే ఈ డయాగ్రామ్ బేస్డ్ ప్రశ్నలు అనేది చాలా చాలా అవసరం. అంటే ఏదో డయాగ్రామ్ ఇచ్చేసి భాగం అడిగి భాగం పేరు అడగడు, అలా ఏం అడగడు, భాగానికి సంబంధించిన పార్ట్స్ని ఆర్డర్లో పెట్టమంటాడు. చచ్చిపోతాం. క్వశ్చన్స్ అనేది అంత ఈజీ కాదు. కానిస్టేబుల్ బయాలజీ అనేది అంత ఈజీ కాదు ఏపీ కానిస్టేబుల్. ఓకేనా?
సో కాబట్టి ఈ డయాగ్రామ్స్ కూడా వ్యవస్థలకు సంబంధించినటువంటి డయాగ్రామ్స్ అనేది మనకు అవసరం. ఓకేనా? టాప్ 20 డయాగ్రామ్స్ ఉంటాయి. ఓకేనా? మనం ఆల్రెడీ రైల్వే కోసం డిజైన్ చేసినటువంటి వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ లాస్ట్ నిన్న ఒక వీడియో కూడా వచ్చింది diagram based. So top 20 diagrams అనేవి వాటి మీద బాగా ఫోకస్ చేయాలి. ఇంకా కానిస్టేబుల్ తరచుగా వచ్చేది ఇంటర్మీడియట్ జువాలజీలో ఎండోక్రైన్ సిస్టమ్ ఉంటుంది. ఎండోక్రైన్ సిస్టమ్ దాన్ని తెలుగులో అంతఃస్రావి వ్యవస్థ అంటారు. ఓకేనా? అంతఃస్రావి వ్యవస్థ, దీన్ని ఎండోక్రైన్ సిస్టమ్ అంటే ఈ పాఠం హార్మోన్స్ గురించి చెప్తుంది. మీకు విషయం తెలుసా, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్లో అంతఃస్రావి వ్యవస్థలో మొదటి పాఠం మొదటి పేజ్ తీసుకుంటే, పేజ్ ఇలా తీసుకుంటే పేజీలో సగం వరకు ఆ పాఠం పేరు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 8 లైన్లు ఉంటాయి. 8 లైన్లో నుంచి దాదాపుగా ఒక 3 బిట్లు అడిగాడు ఇప్పటిదాకా పోలీస్ కానిస్టేబుల్లో. మీరు కావాలంటే టెక్స్ట్ బుక్ చెక్ చేసుకుని పాత పేపర్లు చూసుకోండి, తెలుస్తుంది. ఓకేనా? సో అంత వర్త్ ఉన్నటువంటి text books, intermediate text book చదవాల్సినటువంటి అవసరం అంత ఉంది. కాబట్టి ఈ టాపిక్స్ మీద బాగా మీరు శ్రద్ధ పెడితే సక్సెస్ అవుతారు. అంతే తప్ప ఏదో 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి పుస్తకాలు చదువుకొని, లేకపోతే స్కూల్ పుస్తకాలు, ఎస్ కానిస్టేబుల్ ఎస్ఐకి స్కూల్ పుస్తకాలు చదువుతారు రైటే, కానీ 8th, 9th, 10th, intermediate first year, second year చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఓకేనా? 8th, 9th, 10th, 6th, 7th కూడా అవసరం లేదు మీకు. ఓకేనమ్మా? సో కాబట్టి ఒకవేళ మీరు టెక్స్ట్ బుక్లు చదివే ఆలోచన ఉంటే 8th, 9th, 10th, intermediate first year, intermediate second year text books, botany, zoology, నేను ఏ పాఠాలు అయితే చెప్పానో ఆ పాఠాలు మీరు చదువుకోండి సరిపోద్ది. టెక్స్ట్ బుక్ మొత్తం చదవాల్సినటువంటి అవసరం లేదు. ఓకేనమ్మా? రైట్, మీకు అర్థమైంది అనుకుంటా. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ప్రిపరేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఎట్లా చదవాలి ఏంది కానిస్టేబుల్ ఎస్ఐ పీసీకి సంబంధించి, ఓకేనండి, ఏమైనా సందేహాలు ఉన్నా కానీ ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. 8341732875 నెంబర్కి కాల్ చేయండి. లేదా ఇదే నా వాట్సాప్ నెంబరు. ఓకేనా? ఈ వాట్సాప్ నెంబర్ మీరు కాల్ చేసి ఏదైనా డౌట్ పోస్ట్ చేసినా లేదా కాల్ చేసినా కానీ నేను ఖచ్చితంగా అందుబాటులో మీకు ఉంటాను. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much. Have a nice day.